సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ గ్రౌండ్లో నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా హాకీ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ క్రీడా పోటీలకు మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరై హాకీ క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు బలవంతపు చదువులు పిల్లలపై రుద్దొడ్దని, తల్లిదండ్రుల్లో మార్పు రావాలని తెలిపారు. ఆసక్తి లేని చదువు చదివి విద్యార్థుల ప్రాణాలు పోతున్నాయని, ఉపాధ్యాయులు విద్యార్థులకు సహకరిస్తూ వారు అన్ని రంగాల్లో రాణినించెట్లు కృషి చేయాలన్నారు. నిజజీవితంలో యోగాను అంతర్భాగం చేసుకొని ప్రతి ఒక్కరు నచ్చిన క్రీడల్లో రాణించాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి ఖాసీం బేగ్, టీఎన్జీవో జిల్లా అధ్యక్షుడు జావీద్ అలీ, యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు వేణుగోపాలకృష్ణ, సంగారెడ్డి జిల్లా కోర్ట్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డితోపాటు పీఈటీలు, విద్యార్థిని విద్యార్థులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అభినందనలు. మేము నీడలో ఉన్నాం, మీరు కొంచెం వేడిలో ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తొందరగా ముగించాల్సిందిగా నేను నిర్వాహకులను ఇందాకనే విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకే ఎందుకంటే ఇప్పటికే ఒక అమ్మాయి కొంచెం ఇబ్బంది పడతా ఉన్నట్టు కనబడింది. ఎక్కువ ఎండ లేదు, బట్ అయినప్పటికీ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి we'll try to conclude it as early as possible. నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి జిల్లా కలెక్టర్ గౌరవనీయురాలు శ్రీమతి మన్నించాలి ప్రావీణ్య గారు, జాయింట్ కలెక్టర్ గారు చంద్రశేఖర్ గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మిత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, జావీద్ గారు, వేణుగోపాల్ గారు, డిఎస్ఓ గారు, మిత్రుడు చంద్రశేఖర్ గారు, ఒలింపిక్ అసోసియేషన్ సంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ గారు, బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు హనుమంత్ గౌడ్ గారు, వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు మచ్చేందర్ గారు, ఖోఖో అసోసియేషన్ అధ్యక్షులు హరికిషన్ గారు. వారి పేరు రేవపయ్య గారు, తెలుగు జూనియర్ లెక్చరర్గా పనిచేస్తారు వారు ఇక్కడ. కానీ వారు జూనియర్ లెక్చరర్గా కాలేజీలో తెలుగు లెక్చరర్గా అపాయింట్ అయిన నాటి నుంచి ఈ రోజు దాకా ఒక్క రోజు కూడా సెలవు పెట్టకుండా వారి విధి నిర్వహణలో పాల్గొంటున్నటువంటి మిత్రుడు రేవప్పయ్య గారు. సో మనకు అన్నీ ఉన్నాయి, కానీ ఆడమంటే ఆడం, ఆడతాం, బాగా ఆడుకుంటాం. దేనిలో ఆడుకుంటాం? సెల్ ఫోన్లో ఆడతాం. క్రికెట్ ఆడమంటే సెల్ ఫోన్లో ఆడతాం. ఇందాక వేరే చెప్పినట్టు బాక్సింగ్ చేయమన్నా ఇంకేం చేయమన్నా సెల్ ఫోన్లోనే చేస్తాం. పిల్లల్ని ఎట్లా తయారు చేస్తా ఉన్నామంటే, స్కూల్లో అడ్మిషన్ ఇవ్వాలంటే స్కూల్లో ఏసీ ఉందా, మీ స్కూల్ బస్కి ఏసీ ఉందా, మా పిల్లలకి ఎండ కొట్టొద్దు, మా పిల్లలకి డి విటమిన్ తక్కువ అయితే అవసరమైతే డాక్టర్ దగ్గరికి పోయి ఒక టాబ్లెట్ ఇస్తాం, కానీ పొరపాటున కూడా మా పిల్లలకి చెమట రావద్దు. So what we are teaching to the next generation ఏంది? పిల్లలందరినీ మనం పోల్ట్రీ ఫామ్లో బాయిలర్ కోళ్ళను పెంచినట్టు పెంచేటువంటి పరిస్థితికి తీసుకొస్తా ఉన్నాం. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇందాక మిత్రుడు శేఖర్ చెప్పినట్టు ఈ గ్రౌండ్ అంతా పరిగెత్తమంటే ఒక పది రౌండ్లు ఆగకుండా పరిగెత్తే వాళ్ళం. ఇప్పుడున్న ఇక్కడ ఉన్న పిల్లల్ని ఒక రౌండ్ పరిగెత్తమంటే నలుగురు హాస్పిటల్కి పోతారు. So this is the drawback. Aristotle లాంటి గొప్ప గొప్ప తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు ఏం చెప్పినారంటే sound mind in sound body అని చెప్పినారు. ఇప్పుడు మన దృష్టిలో సౌండ్ మైండ్ సౌండ్ బాడీ అంటే ఏంటంటే ఒక వంద కిలోల నుండి గ్రౌండ్ లో ఒక రౌండ్ నడవడం కష్టమైతే అది సౌండ్ బాడీ అనేటువంటి రీతి లోపల తయారైతా ఉన్నాం. ఇది దురదృష్టం. ప్రపంచంలో భారతదేశం అన్ని దేశాలతో పోటీ పడుతుంది. చివరికి చైనాను కూడా త్వరలోనే మనం వెనుకకు నెట్టబోతా ఉన్నాం. దేంట్లో దేంట్లో ఓన్లీ పుస్తకాలైనా సార్లు వేరే ఏం జనరల్ నాలెడ్జ్ చెప్తలేరా మనకి? దేంట్లో భారతదేశం ముందడుకు పోతా ఉంది? No idea. Sports లో ముందుకు పోతున్నారు. ఇన్ని అబద్ధాలు నేర్పిస్తున్నందుకు మా ఉపాధ్యాయ మిత్రులకు ధన్యవాదాలు. చైనాను బీట్ చేసి ముందుకు పోవడానికి భారతదేశం ప్రయత్నం చేస్తా ఉంది. దేంట్లో అంటే జనాభాలో వాళ్ళని దాటడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మోడీ గారి పుణ్యమాని మూడవ స్థాయికి ఎదగడానికి ఆర్థిక వ్యవస్థ లోపల చైనాను దాటేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం.
పిల్లలకి పుస్తకాలు మాత్రమే ఇంపార్టెంట్ అయిపోయినాయి. తల్లిదండ్రులు కూడా ఎంతసేపు టెన్త్ క్లాస్ అయిపోగానే శ్రీ చైతన్యలో జాయిన్ చేద్దామా, నారాయణలో జాయిన్ చేద్దామా, పిల్లల ఇంట్రెస్ట్ ఏందనేది పక్కన పెట్టి ఎంతసేపు బైపీసీ, ఎంపీసీ అయితే ఇంజనీరు లేకపోతే డాక్టర్, ఇక ఇవి లేని వాళ్ళు ఎవరు ఈ దేశంలో బతుకుతలేరు అన్నట్టు తయారైనారు తల్లిదండ్రులు. ముందు తల్లిదండ్రుల ఆలోచన విధానం లోపల మార్పు రావాలి. ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా పని చేస్తలేరు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు కాదు. అయినా వాళ్ళకంటే మెరుగ్గా సమాజంలో తమ జీవితాన్ని గడుపుతా ఉన్నారు. విద్యార్థులకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అటువైపే డ్రైవ్ చేయాల్సిందిగా నేను తల్లిదండ్రులకి ఈ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. బలవంతపు చదువులు చదివిస్తా ఉన్నారు కాబట్టి, శ్రీ చైతన్యంలో నారాయణలు వేస్తా ఉన్నారు కాబట్టి మాకు బాధ అనిపిస్తుంది. జూలైలో, ఆగస్టులో ఐదో అంతస్తులోంచి ఒక అమ్మాయి కింద పడి చనిపోయింది అని పేపర్లో చదివితే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు? ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదు శ్రీ చైతన్యలో చదవడం, బైపీసీ చదవడం ఇంట్రెస్ట్ లేదు. అదొక జైల్లో కనబడుతుంది కాబట్టి అమ్మాయి స్కూల్ నుంచి, ఇంటి నుంచి, ప్రశాంత వాతావరణం నుంచి ఆ జైల్లోకి పోగానే ఇంకా నేను చదువుకోలేనని తల్లిదండ్రులకు చెప్పలేక అనేక మంది ముక్కుపచ్చలారున్నటువంటి స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. ఇది దురదృష్టకరం. దయచేసి తల్లిదండ్రులు, వేదిక మీద ఉన్న వాళ్ళైనా వేదిక పక్కనున్న తల్లిదండ్రులైనా దయచేసి మా ఉపాధ్యాయులు అయితే ఆలోచించాలి బాగా. స్టూడెంట్ కి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగంలో వాళ్ళని రాణించేందుకు మీరు ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప క్రీడాకారులుగా ఎదుగుతారు. అనేక వృత్తులు ఉన్నాయి ఈ దేశంలో, చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఉపాధ్యాయ మిత్రులకు కూడా జీతాలు మా కలెక్టర్ గారితో, ఎంపీలతో సమానంగా జీతాలు వస్తూ ఉంటాయి. నేనేం జోక్ చేస్తలేను, వాస్తవమే చెప్తాను. మా జీతం కూడా అంతే ఉంటది. అందుకని టీచర్ల జీతాలు కూడా చాలా ఎక్కువ పెంచిండ్రు. కాబట్టి విద్యా వ్యవస్థ లోపల సమూలమైనటువంటి మార్పు రావాలంటే అది టీచర్లతోటే వస్తది. మేమంతా కూడా నాకు తెలిసి స్టేజ్ మీద ఉన్న దాంట్లో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మేమంతా సర్కారు స్కూళ్ళలోనే చదువుకొచ్చినాం. ఏసీ బళ్ళు లేవు, ఏసీ బస్సులు లేని దగ్గరనే చదువుకొని వచ్చినాం. ఇట్లాంటి గ్రౌండ్లలో తిరిగే వచ్చినాం. నేను మీతో చెప్పదలుచుకుంది ఏంటంటే క్రీడాకారుల విషయం లోపల భారతదేశం కొంత వెనుకబడింది అనేది దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం. అందుకనే నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యం లోపల దేశం మొత్తం ఉన్నటువంటి ప్రతి ఎంపీకి ఖచ్చితంగా క్రీడాకారులు కలవాలనేటువంటి ఒక సూచన చేయడం చేయడం జరిగింది. అంతేకాదు, కొద్దిసేపు అయిన తర్వాత మీ డిఈఓలు, మీ స్కూల్ హెడ్ మాస్టర్లు అందరికీ కూడా మేము ఒక స్కానర్ ని పంపిస్తాం. దయచేసి ఆటలలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ స్కానర్ ద్వారా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి దేశవ్యాప్తంగా సుమారు మూడు నెలల పాటు మొత్తం ఎనిమిది క్రీడలు, జాతీయ క్రీడలు అయినటువంటి ఐదు క్రీడలు, football, volleyball, cricket, badminton, table tennis, ఈ ఐదింటిని జాతీయ స్థాయి లోపల భారత పార్లమెంటు, భారత ప్రభుత్వం ఈ ఐదు క్రీడలను ఎంకరేజ్ చేస్తూ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి టీములను ఎన్రోల్ చేసుకోమంది. ఈ రోజు పదిన్నరకి భారత కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య గారు కొద్దిసేపటి క్రితమే ఒక మీకు ఒక స్కానర్ ని, ఒక లోగోని లాంచ్ చేసిరు. దయచేసి మొబైల్ ఉన్నటువంటి వాళ్ళంతా, టీచర్లంతా కూడా మీ స్కూళ్ళలో విద్యార్థుల్ని Sports Authority of India, Fit India అనేటువంటి రెండు కార్యక్రమాల్లో ఎన్రోల్ చేయండి. మూడు నెలల పాటు మీకు ఖచ్చితంగా భారత ప్రభుత్వ సహకారంతో ఈ క్రీడలను నిర్వహించి వాజ్పేయి గారి జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదు కల్లా జాతీయ స్థాయిలో మీ సెలక్షన్స్ అన్ని పూర్తి చేసినందుకు భారత ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యం లోపల ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి దయచేసి విద్యార్థులందరికీ పుస్తకాలు ఎంత ఇంపార్టెంటో పుస్తకాలతో పాటు గ్రౌండ్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలా మంది స్ట్రైట్ కూర్చోలేకపోతున్నారు. ఇందాక మా వేణుగోపాల్ చెప్పినాడు అందరు నైన్టీ డిగ్రీస్ లో ఉన్నారని. నాకు నలుగురు కూడా కనబడతలేరు, స్టేజ్ మీద కనబడతలేరు, స్టేజ్ కింద కనబడతలేరు. నైన్టీ డిగ్రీస్ అంటే వెన్నెముక నిటారుగా ఉండాలి. ఎంతమంది వెన్నెముక నిటారుగా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. మీ ముందున్న వాళ్ళు, మీ వెనుకున్న వాళ్ళు ఎట్లున్నారో చూడండి ఒకసారి. యోగా భారతదేశం నుంచి పుట్టినటువంటి యోగాని ప్రపంచ ఖ్యాతి తీసుకొచ్చినారు నరేంద్ర మోడీ గారు. దురదృష్టమైంది, ఇరవై ఒకటో తారీఖు జూన్ రాగానే అందరం గ్రౌండ్ లో వారం రోజులు ప్రాక్టీస్ చేసి యోగా కంప్లీట్ చేస్తాం, మళ్ళీ మర్చిపోతాం. కానీ నిజంగా మీ జీవితంలో యోగా ఒక అంతర్భాగం అయినట్లయితే, ఇందాక మిత్రుడు వేణుగోపాల్ ఆశించినట్లు మీరు భవిష్యత్తులో ఈ దేశం గర్వించదగ్గేటువంటి గొప్ప క్రీడాకారులుగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటది. కాబట్టి ఎక్కడ కూడా మీకు అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా గ్రౌండ్ కి టైం ఇవ్వండి. సెల్ ఫోన్లు, పుస్తకాలు, టీవీ సీరియళ్ళు, కోడలు దిద్దిన కాపురాలు, అత్త చిచ్చు పెట్టిన సంసారాలు ఇవి బంద్ చేసి దయచేసి ground should be your destiny, then only you'll become the good citizens of this country. అన్ని ఉన్నాయి ఈ దేశంలో, అందరితో పోటీ పడే సత్తా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాం మనం. వాళ్ళకే వస్తుందా? అమెరికా వాళ్ళకే వస్తుంది, జపాన్ వాళ్ళకి వస్తుంది? తప్పు. అందరికంటే ఎక్కువ మట్టిలో పుట్టిన మాణిక్యాలు మన దేశంలోనే ఉన్నాయి. నిజంగా మనం ఎంకరేజ్ చేస్తే ఈ దేశం ఒలింపిక్స్ లోపల ట్వంటీ థర్టీ సిక్స్ లో పాల్గొనాలని బిడ్డింగ్ కి భారతదేశం పోతా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ట్వంటీ థర్టీ సిక్స్ ని గోల్ గా పెట్టుకొని మన విద్యార్థుల్ని మనం ప్రమోట్ చేయాలని చెప్పి మా పీఈటీ మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
గారికి, అలానే అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, వేదిక పైన ఉన్న డివైఎస్ఓ గారికి, వివిధ sports associations and Olympic associations అన్ని అసోసియేషన్స్ నుంచి విచ్చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీస్ అండ్ మెంబర్స్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పీఈటీస్కి, స్కూల్ పిల్లలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులందరికీ very good morning. And all the స్టూడెంట్స్కి నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని దీన్ని మనము ఎవ్రీడే లైఫ్లో సెలబ్రేట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. సో స్పోర్ట్స్ అనేది మీరు స్కూల్లో ఒకటే స్టార్ట్ చేసి దాని తర్వాత కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు కంప్లీట్గా ఎడ్యుకేషన్, జాబ్స్ అనే విషయంలోనే చూస్తారు. కానీ నేషనల్ స్పోర్ట్స్ డే ఉద్దేశం ఏమి అంటే మనము డే టు డే లైఫ్లో కూడా స్పోర్ట్స్ అనేది ఒక పార్ట్ అండ్ పార్సల్గా చేసుకోవాలి. మీరు ఇప్పుడు అది ఒక గేమ్గా ఆడుతున్నారు, కానీ స్లోలీ you realise that మీకు లైఫ్లో కావాల్సిన డిసిప్లిన్ అవ్వచ్చు, మెంటల్ స్ట్రెంగ్త్ అవ్వచ్చు, ఆర్ టీమ్ కోఆర్డినేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు స్పోర్ట్స్ నుంచే నేర్చుకుంటారు. సో ఏదో ఒక్క స్పోర్ట్, మీకు నచ్చిన స్పోర్ట్ ఒక్కటి మీరు సెలెక్ట్ చేసుకొని డెఫినెట్గా డైలీ అట్లీస్ట్ ఒక వన్ అవర్ మీరు ఫిట్నెస్ మీద స్పోర్ట్స్లో ఎంగేజ్ అవ్వాలి అనేది మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
అలానే ఇక్కడ మన స్టేడియంలో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కావాలి అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. దానికి ఒక డీటెయిల్ ప్రపోజల్స్ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ ఎంపీ గారి సహకారంతో మనం ఖేలో ఇండియా ప్రోగ్రాంలోనే అవ్వచ్చు, ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ కింద అవ్వచ్చు, సార్ సహకారంతో రిక్వెస్ట్ మనము ఈ స్టేడియంని ఫర్దర్ డెవలప్ చేయడానికి కూడా డెఫినెట్గా ఎఫర్ట్స్ పెడదాము. అండ్ మీరందరూ కూడా మనకి స్కూల్స్లో స్పెషలీ స్పెషలీ పిఎం శ్రీ స్కూల్స్లో స్పోర్ట్స్ కోసము సపరేట్గా అమౌంట్ కూడా ఉంది, so that you can purchase sports equipment ఇవన్నీ కాబట్టి. అండ్ స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడానికి కూడా ప్రావిజన్ ఉంది. మనకి ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్లో కూడా పీఈటీస్ అందరూ మీ హెచ్ఎంస్తో ఫాలో అప్ చేసుకొని స్పోర్ట్స్ మెటీరియల్స్ డెఫినెట్గా మెయింటెనెన్స్ గ్రాంట్ నుంచి కొని రెగ్యులర్గా యూటిలైజ్ చేయాలి అనేది కూడా కోరుతున్నాము. చాలా కేసెస్లో మీరు పర్చేస్ చేస్తారు, కానీ స్పోర్ట్స్ పీరియడ్, గేమ్స్ పీరియడ్ ఏదో ఒక మిస్సింగ్ సబ్జెక్టు సిలబస్ బ్యాక్లాగ్కే కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. పీఈటీస్ అందరు కూడా అది అవ్వకుండా స్పోర్ట్స్కి కూడా మన రెగ్యులర్ సబ్జెక్ట్స్కి ఉన్నంత ఇంపార్టెన్స్ ఇచ్చి స్కూల్స్లో డెఫినెట్గా వాళ్ళని ఎంగేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి I thank you all. And D Y S O గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మెదక్ పార్లమెంట్ శాసనసభ్యులు రఘునందన్ సార్ గారికి, అట్లాగే మన జిల్లా కలెక్టర్ మేడం గారికి, డివైఎస్ఓ గారికి, సో అట్లాగే మన వివిధ అసోసియేషన్స్ కి, ఒలింపిక్ అసోసియేషన్ కి, ఎస్జిఎఫ్ కి, అలాగే వివిధ వివిధ విద్యా సంస్థల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, కాలేజ్ జూనియర్ కాలేజ్ కళాశాల ఆ, విద్యార్థినులకి అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇంతవరకు వేణుగారు మాట్లాడిన తర్వాత ఆ ఆ ఆ ఊపులో మళ్ళీ మనం మాట్లాడాల్సిన అవసరం అనేది నాకు పెద్దగా కనబడట్లేదు. ఎందుకంటే ఆ చైతన్యం, ఆ ఉత్తేజం అనేది ఆల్రెడీ వారు క- కల్పించారు. ఒకటి మనకు ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మనకి చేపట్టినటువంటి ఈ స్పోర్ట్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ లో చాలా రకమైనటువంటి మనకు ప- మనకు ఆ, ఆ, ప్రోత్సాహాలు అనేది మనకు అందరికీ కూడా లభిస్తా ఉన్నది. సో ప్రతి గవర్నమెంట్ కూడా మనకు యంగ్ ఇండియా ఆ, యంగ్ ఇండియా ఆ, స్పో- ఆ, స్పోర్ట్స్ కాలేజ్ సందర్భంగా ఆ, చ- చ- స్టార్ట్ చేశారు. అట్లాగే మనకు ఖేలో ఇండియా తరఫున కూడా ఈవెన్ రూరల్ లో ఉన్నటువంటి స్పోర్ట్స్ స్పోర్ట్స్ మెన్ పర్సనాలిటీస్ అందరినీ కూడా ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. ఈ కార్యక్రమాలు అందరినీ కూడా అందరినీ కూడా అవకాశాలు అందిపుచ్చుకొని మనము భారతదేశంలో మన యొక్క స్పోర్ట్స్ రిలేటెడ్ లో ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాలని చెప్పి నేను ఆ, కోరుకుంటున్నాను. సో ఎందుకంటే మీకు మనం చూసినట్టయితే టోక్యో ఒలింపిక్స్ నుంచి ఇప్పటి వరకు కనుక చూసినట్టయితే సో మనకు ఆ, మన అభినవ్ బింద్రా కానీ, సాక్షి మలిక్ కానీ, సో వీళ్ళ వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి స్పోర్ట్స్ పర్సనాలిటీస్ మన నిజామాబాద్ లో ఉన్న నిఖత్ జరీన్ కానీ, పివి సింధు కానీ, సైనా నెహ్వాల్ కానీ, వీళ్ళందరూ కూడా స్పోర్ట్స్ పర్సనాలిటీస్. వీళ్ళందరూ కూడా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కష్టపడి మనకి ఒక మన భారత జాతి పతాకాన్ని మనకు ప్రపంచం నలుదేశాల వ్యాప్తి చెందినటువంటి వాళ్ళు. సో వారందరినీ కూడా మనం స్ఫూర్తితో తీసుకొని ప్రతి ఒక్కరు కూడా వారికి నచ్చినటువంటి స్పోర్ట్స్ లో ఏదైనా ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది తన జీవితంలో భాగంగా ఎంచుకోవాలి. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది మన ఫిజికల్ గా ఫిట్ ఉండడమే కాదు, మనకి మెంటలీగా కూడా ఫిట్ ఉండడానికి కూడా మనకు ఇది అవకాశం అనేది మనకు స్పోర్ట్స్ అనేది లభిస్తుంది. మీరు ఎప్పుడు స్ట్రెస్ ఫ్రీ ఫీల్ అయినా లేకపోతే ఎప్పుడైనా మీరు లోలా అంటే ఒక డిప్రెస్డ్ గా ఉన్న ఉన్నప్పుడు ఈ స్పోర్ట్స్ ఆడినట్టయితే తప్పకుండా మనం మళ్ళీ మనము పూర్వ స్థితికి వెళ్ళడానికి అవకాశం అనేది మనకు లభిస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక స్పోర్ట్స్ ని తన నచ్చిన స్పోర్ట్స్ ని ఎంచుకొని తన జీవితంలో తన జీవితంలో భాగం భాగంగా చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ ధ్యాన్ చంద్ జయంతికి వినంగా అలా ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. Thank you.
ప్రమాణాల అనుభూతి నుంచి మంచి సందేశం జనిస్తుంది. కానీ మన దగ్గర ఏమన్నా క్రీడలు ఆడమంటే మనం మొబైల్ ఫోన్లు ఆడుతున్నాం, మనము ఫుట్బాల్ ఆడుతున్నాం, వాలీబాల్ ఆడుతున్నాం, హాకీ ఆడుతున్నాం. కానీ ఆడాలంటే నిజంగా చెప్తున్నా కదా, మీరందరూ కూడా మనందరూ కూడా అంబేద్కర్ స్టేడియం ఏమో కానీ నాకు తెలిసిన మటుకు క్రీడాకారులకు ఇది ఒక పవిత్రమైన దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైనటువంటి క్రీడా నైపుణ్యం కావాలంటే, శరీరం దృఢంగా ఉండాలంటే, మనసు దృఢంగా ఉండాలంటే మన క్రీడలు ఆడేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటి మాత్రం చెప్తున్నా, ఈ సభా వేదిక ద్వారా చెప్తున్నా, సమయం లేదు. ఎవరైతే క్రీడలకు సమయం లేదో వాళ్ళు రేపు దేనికి సమయం ఇవ్వాల్సి వస్తుంది? రోగాలకు సమయం ఇవ్వాల్సి వస్తుంది, సమయం ఇవ్వాల్సి వస్తుంది. నాకు సంతోషం ఏంటంటే ఇంతమంది యువ క్రీడాకారులు, యువ విద్యార్థులు వీళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో హాస్పిటల్ పోకుండా, మన మెడికల్ షాప్ పోకుండా వంద సంవత్సరాలు గ్యారంటీగా బతికేటువంటి మీరు రేపు భారత మాత గర్వపడే గొప్ప వ్యక్తులు కావాలనే విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈరోజు ధ్యాన్ చంద్ ధ్యాన్ చంద్ అనేటువంటి వీరుడు పుట్టినటువంటి దేశం మన భారతదేశం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జరిగినటువంటి ఒలింపిక్స్ లో, పంతొమ్మిది వందల ముప్పై రెండు జరిగినటువంటి ఒలింపిక్స్ లో, పంతొమ్మిది వందల ముప్పై ఆరు జరిగినటువంటి ఒలింపిక్స్ లో చిత్తు చిత్తు చేస్తే ఆ జర్మనీకి సంబంధించిన హిట్లర్ వచ్చేసి, నువ్వు మా దేశం రా, నీ మీ దేశం ఏమిచ్చింది, నువ్వు సిపాయిగా ఉన్నావు, మా దేశంకి వస్తే నేను మేజర్ని చేస్తా, పౌరసత్వం ఇస్తా, అది చేస్తే ఇది చేస్తా అని ముచ్చట చెప్తే కానీ ఏమనంటే ధ్యాన్ చంద్ గొప్ప ముచ్చట చెప్పింది ఏంటంటే, మీ దేశము మీకు ఇస్తా గానీ నేను భారతీయుని, నేను దేశానికి ఏమన్నా ఇస్తాననేటువంటి దేశభక్తుని అన్నటువంటి దేశం మన భారతదేశం అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈరోజు నూట నలభై నూట నలభై మూడు కోట్ల మంది భారతీయులు ఉన్నాము. కానీ విచిత్రం ఏంటంటే క్రీడల దగ్గర సమయం లేదు. ఒలింపిక్స్ లో మన పథకాలు చూస్తుంటే చాలా తక్కువ కిందికి చూడాల్సిన పరిస్థితి వస్తుందంటే ఎక్కడ లోపం ఉన్నది, ఏం లోపం ఉంది అనేటువంటి దాని మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఒకసారి పూర్తి స్థాయిలో ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి నైపుణ్యం అనేది, అద్భుతమైనటువంటి చైతన్యం ఉన్నటువంటి ఎంతో మంది పివి సింధు తీసుకున్నా, కర్ణం మల్లేశ్వరిని తీసుకున్నా, మేరీ కోమ్ తీసుకున్నా, నీరజ్ చోప్రా తీసుకున్నా, ఎంతో మంది క్రీడాకారులు వాళ్ళు స్వయం కృషితోని భారత మాత మువ్వెన్నెల జెండాను ప్రపంచ స్థాయిలో ఎగరేసినటువంటి వీరులు కన్నటువంటి దేశం మన భారతదేశం.